వెన్నుపోటుకి గొడ్డలి వేటుకి పేటెంట్ హక్కు ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. జిల్లా టీడీపీ కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్ రాజకీయ ప్రస్థానం వెన్నుపోటు, ఆర్థిక మోసాలతో కూడుకున్నదని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాలు బయటకు వస్తూ వైసీపీ నేతల అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ప్రజల దృష్టి మళ్లించేందుకే వెన్నుపోటు దినం పేరుతో రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీతో పాటు కుటుంబ సభ్యులను వెన్నుపోటు పొడిచిన చరిత్ర జగన్ కి ఉందని చెప్పారు. మద్యం కుంభకోణం చేయడంతో పాటు మహిళలు, వృద్ధుల్ని వెన్నుపోటు పొడిచారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నేతలు దాసరి రాజామాస్టర్, కంచర్ల శివరామయ్య, దామచర్ల శ్రీనివాసరావు పాల్గొన్నారు.
వెళ్తుంది వెళ్తా అన్న. అది కూడా పెట్టు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వేరే కార్యక్రమం లేనట్టుగా ఒక కొత్త నాటకానికి తెరతీశారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ మీద విమర్శలలో భాగంగా వెన్నుపోటు దినం, విద్రోహ దినం అని మాట్లాడటం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు, ఆయన మంత్రివర్గ సహచరులు చేసిన కుంభకోణాల నుంచి ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న సందర్భంలో, ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్న సందర్భంలో వీటన్నిటి నుంచి దృష్టి మరల్చడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఆలోచన చేశారనేది మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. అసలు వెన్నుపోటుకి, గొడ్డలి వేటుకి పేటెంట్ హక్కు ఎవరికైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి. వారి చరిత్ర మొత్తం వెన్నుపోటుతో కూడుకున్న చరిత్ర. వారు కానీ, వారి తాతగారు కానీ, తండ్రి గారు కానీ ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ రాజకీయ చరిత్ర వెన్నుపోటుతో కూడుకున్నది. వాళ్ళ ఆర్థిక ప్రగతి కూడా వెన్నుపోటుతోటే మొదలైంది. జింకా వెంకట నరసయ్య అనే ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని బైరటీస్ గనుల్లో జగన్మోహన్ రెడ్డి గారి తాత రాజారెడ్డి గారికి వాటా ఇస్తే అది దాంతో సంతృప్తి చెందకుండా జింకా వెంకట నరసయ్యని వెన్నుపోటు పొడిచి బైరటీస్ గనులన్నింటినీ స్వాధీనం చేసుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందడం ప్రారంభమయ్యాడు. ఇది వెన్నుపోటు కాదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, 30-40 సంవత్సరాలుగా ఆదరించిన కాంగ్రెస్ పార్టీని, తన కుటుంబాన్ని ఆదరించిన కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి
పనిచేసిన జగన్మోహన్ రెడ్డి వరకు వ్యవస్థలని నిర్వీర్యం చేయడమే ధ్యేయంగా వ్యవహరించినటువంటి అంశాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం మర్చిపోలేదనేది జగన్మోహన్ రెడ్డి గమనించాలి. అపరిపక్వ ఆలోచనతో, విధానాలతో 2019 నుంచి 2024 వరకు రాష్ట్రాన్ని అభివృద్ధిలో 50 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రతి వ్యవస్థని నిర్వీర్యం చేయడం కోసమే అతను పనిచేశాడు. చాలా దురదృష్టకరం. ప్రతి అంశాన్ని కులాలకి మతాలకి అంటగట్టే ఆలోచన చేసి తద్వారా ఓట్లను పొందాలనే కుహన రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి విధి విధానాలని, ఆలోచన విధానాన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజున మహానాడు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి మతి భ్రమించింది. నేనైతే అనుకుంటా ఉన్నాను, ఆయన ఒక మంచి మానసిక వైద్యుడికి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. సమాజానికి చీడపురుగుల్లా ఉన్నటువంటి